హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఇలా ప్లేట్ల నుంచి అన్నిటికీ చిన్న చిన్న వాటికి కూడా అన్నిటికీ బొట్లు పెట్టుకున్నానండి. గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారికి పెట్టానండి. స్వామివారికి ఇలా చక్కగా బొట్లు పెట్టుకున్నానండి ఈరోజు. కానీ నేను ప్రతిరోజు అభిషేకం చేసినప్పుడు బొట్లు పెడతాను కానీ రోజు ప్రతిరోజు వీడియో పెట్టనండి. ఏదో ఒకరోజు ఇలా మీకు వీడియో పెడతానండి. నచ్చితే లైక్ చేయండి. ఇలా శివలింగానికి కూడా చక్కగా బొట్లు పెట్టానండి ఈరోజు. విభూదితో బొట్లు పెట్టాను. సోమవారం కదండి, అందుకే ఈరోజు క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు విగ్రహాలని క్లీన్ చేసుకుని పూజా సామాగ్రి అంతా చేశానండి. కాకపోతే కొన్ని ఉండిపోతాయండి. అన్నీ నాకు చాలా టైం పడుతుందండి. కొన్ని ఉండిపోతాయి. కొన్ని నేను ఇలా మధ్య మధ్యలో మధ్య మధ్యలో తోముకుంటూ ఉంటానండి. నేను ప్రతిరోజు తోమంది నాకు అసలు కుదరదండి. నా పూజకి తోమితేనే మంచిగా ఉంటాయి, తెల్లగా బాగుంటాయి. ఏదో ఒక్కరోజు కానీ మిగతా వాటిని ఏదో ఒకటి తీసి తోముతూనే ఉంటాను. ఇలా శివలింగానికి మంచిగా నేను గంధం బొట్లు పెట్టుకున్నానండి శివలింగానికి. ఈరోజు మాత్రం నేను విభూదితోనే పెడతానండి. మంచిగా విభూది పెట్టి స్వామివారికి గంధం పెట్టుకొని బొట్లు పెట్టుకున్నానండి. ఎంత ఆనందంగా ఉందోనండి ఇలా పెట్టుకుంటూ ఉంటే. పొద్దున పూట మనకి పూజకి ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే, పువ్వులు తక్కువగా ఉన్నాయని నేను ఇలా పువ్వులు లేనప్పుడు కూడా మనం మనం ఉన్న సామాన్లని ఇలా మంచిగా మన విగ్రహాలు సా పూజా సామాన్లను తెల్లగా తోముకోవాలండి. తోముకుంటే అందంగా.